సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తున్నాను, ఘనపరుస్తున్నానయ్యా. తండ్రి, అల్పులమైనటువంటి మమ్మలను మీరు ప్రేమించారు. ఘనమైనటువంటి మీ సువార్తను ప్రకటించటానికి నాయన ప్రపంచమును నోటి మాటతో నిర్మించిన గొప్ప దేవుని నామమును ప్రకటించటానికి మీరు కృపను దయచేశారు. అందుకు స్తోత్రాలు, స్తుతులు తండ్రి. తండ్రి, దయచేసి కనికరాన్ని చూపెట్టండి. మా దేశాన్ని రక్షించండి, మా దేశాన్ని రక్షించండి. మా దేశము నా ప్రభ పనికిరాని కార్యముల చేత నింపబడకుండా మహిమోన్నతుడైన సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్తని అనుసరించేటటువంటి జనాంగంగా మా దేశ ప్రజలను మార్చండి తండ్రి. అయ్యా, మీరు కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నానయ్యా. మీరు చాచిన బాహువు చేత మీ ప్రియ బిడ్డలందరూ మా ప్రియ తండ్రి మీలో స్థిరపడాలి, బలపడాలి తండ్రి. మీ యొక్క నామము మహిమపరచబడాలి. దయచేసి సహాయం చేయండి. ఎందరో బిడ్డలు మా ప్రభ శారీరకంగా బలహీనతతో ఉంటున్నారు. ఎందరో బిడ్డలు మా ప్రభ ఆధ్యాత్మికంగా కూడా బలహీనులై ఉంటున్నారు. ఆ బిడ్డలందరినీ మీరు కనికరించండి, వారి బలహీనతల నుండి విడుదల కలిగించుమని యేసుక్రీస్తు ప్రశస్త నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. Amen, amen. మే మాసం 31వ తారీఖు 2024 శుక్రవారం. రెండవ రాసుల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనము నుండి. తరువాత ఎలీషా మృతి పొందగా వారు అతనిని సమాధిలో ఉంచిరి. ఒక సంవత్సరము గడిచిన తరువాత మోయాబీయుల సైన్యము దేశం మీదికి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా, దింపిన ఆ శవము ఎలీషా శల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచెను. వింటున్న దైవ జనాంగమా, ఈ విషయాన్ని గమనించ. ఎలీషా ప్రవక్త చనిపోయారు. అతని పాతిపెట్టి ప్రవక్తను పాతిపెట్టి సంవత్సరము కాలము అయ్యాది. మోయాబీయుల సైన్యము దేశము మీదికి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును ఒక శవమును పాతిపెట్టుచు మోయాబీయుల సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచారు. దింపిన ఆ శవము ఎలీషా శల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచెనని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, గమనించాలి, ఇక్కడ మోయాబీయులతో ఇశ్రాయేలీయులకు యుద్ధం. వారు మోయాబీయులకు భయపడి ఒక శవాన్ని ఎలీషా సమాధిలో దాచిపెట్టారు. ఆ శల్యములకు ఎముకలకు తగిలి ఆ శవం బ్రతికాది, అది కాళ్ళు నిలిపి నిలబడ్డదని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, గమనించవలసిన విషయం, ఈ రోజున దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఎలీషా ప్రవక్త శల్యములకు తగిలి శవము నిలబడినదని వాక్యంలో చెప్పబడిన రీతిగా పరమ ఎలీషా అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి తాకిడితో ఆయన యొక్క నామమును బట్టి, ఆయన మరణమును బట్టి ఎంతమంది మనము బ్రతికాము ఆలోచించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రోమా పత్రికలో అపోస్తులుడైన పౌలు ఈ రీతిగా చెప్పారు. మీరు ఒక్కసారి ఆ వాక్యాన్ని చదివితే మీకు అర్థమవుతుంది. నేను చదువుతాను, గమనించాలి. ప్రియమైనటువంటి వాళ్ళారా, వాక్యంలో క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తిస్మము పొందితమని మీరు ఎరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనము నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమని రోమాపత్రిక 6:3-4 చెప్పబడింది. బాప్తిస్మము పొందే ప్రతి బిడ్డ కూడా ఆయన మరణములో బాప్తిస్మము పొందితిరని మీరు ఎరగరా? కాబట్టి దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా బాప్తిస్మం అనే కార్యక్రమం ద్వారా యేసుక్రీస్తు ప్రభుల వారి మరణంలో పాలు పంపులు పొందామని, ఆ రోజున ఎలీషా ప్రవక్త యొక్క ఎముకలు శల్యములు తగిలి చనిపోయిన వాడు లేచి నిలబడేనని వాక్యము సెలవిస్తుంది. ఎలీషా కంటే గొప్పవాడైన యేసుక్రీస్తు ప్రభుల వారి బాప్తిస్మం అనే కార్యక్రమం ద్వారా క్రీస్తు మరణంలోనికి మనం పాలుపంపులు పొందాం. మనం నిజంగా లేచి నిలబడ్డామా? ఈ రోజున చాలామంది ఆ రోజున ఇశ్రాయేలీయులతో మోయాబీయులు పోట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున మనము లోకంతోనూ పాపంతోనూ సాతానుడితోనూ దురాత్మల సమూహాలతో అంధకార చీకటి శక్తులతో పోరాడుతూ ఉన్నాం. వీటితో పోరాడి ఎందరో చనిపోయాం, ఆధ్యాత్మికంగా చనిపోయాం. అలాంటి బిడ్డలు బాప్తిస్మం అనే కార్యక్రమం ద్వారా యేసుక్రీస్తు యొక్క శల్యములకు తగిలి లేచి నిలబడాలి, బ్రతకాలి. లేచి నిలబడాలి, బ్రతకాలి. బ్రతికి ప్రభు నామ మహిమార్థమై జీవించాలి. ఎంతమంది బిడ్డలు ప్రియులరా ఈ లోకంలో ఉన్నటువంటి కార్యముల ద్వారా పోరాడి చనిపోయారు చూడండి. ఎంతోమంది బిడ్డలు లోకం చేత ఓడిపోయి, పాపం చేత ఓడిపోయి ఎందరో జీవాన్ని పోగొట్టుకున్నటువంటి వారు ఉన్నారు. అయితే బాప్తిస్మం అనేటటువంటి కార్యక్రమం ద్వారా యేసు ప్రభుల వారి మరణంలో పాలుపంపులు పొంది మనము తిరిగి బ్రతికామా అనేటటువంటిది ప్రశ్న. మనము తిరిగి బ్రతకలేదంటే మనం తీసుకున్న బాప్తిస్మము నిజంగా పనికిరానిదే. రోజున ప్రభు పిల్లలైనటువంటి ప్రతి వారు కూడా ఆలోచించవలసిన విషయం, నేను బ్రతికానా? యేసు ప్రభుల వారి శల్యములకు నేను తగిలి బ్రతికానా? పాపం చేత చనిపోయాను, అపరాధాల చేత చనిపోయాను, పనికిరాని కార్యముల చేత నేను చనిపోయాను. అలాంటి నన్ను ప్రభు ఎముకలకు తగిలి నేను బ్రతికానా బాప్తిస్మం అన్న కార్యక్రమం ద్వారా అనే ఆలోచన ప్రతి వారికి కలగాలి. వింటున్న దైవ జనాంగమా, పౌలు గారు ఆ రీతిగా చెప్పారు. అయితే యెహోయాహాజు దినములన్నీ సిరియా రాజైన హజాయేలు ఇజ్రాయేలు వారిని బాధ పెట్టెను. కానీ యెహోవా వారి మీద జాలిపడి వారి యందు దయముంచి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసి ఉన్న నిబంధనను బట్టి వారి యందు లక్ష్యము నిలిపి వారిని నాశనము చేయనొల్లక ఇప్పటికీ తన సముఖములో నుండి వారిని వెళ్ళగొట్టక ఉండెను. సిరియా రాజైన హజాయేలు మరణము కాగా అతని కుమారుడైన బెన్హదదు అతనికి మారుగా రాజాయ్యాడు. అంతటా యెహోయాహాజు కుమారుడైన యెహోయాషు హజాయేలు కుమారుడైన బెన్హదదు తన తండ్రి అయిన యెహోయాహాజు చేతిలో నుండి యుద్ధమందు పట్టుకొనిన పట్టణములను మరలా తీసుకొనెను. యెహోయాషు అతని ముమ్మారు జయించి ఇజ్రాయేలు పట్టణములను మరలా వశపరుచుకొనెను. హల్లెలూయా. దైవ జనాంగమా, మనము ఇంతవరకు ధ్యానించిన రీతిగా క్రీస్తు ప్రభుల వారి శల్యములకు తగిలి బ్రతికినట్లయితే సిరియనుల మీద ఇంకా విజయమే. చూడండి, హజాయేలు చనిపోయాడు, ఆయన కుమారుడైన బెన్హదదు రాజుగా వచ్చాడు. అయితే యెహోయాహాజు కుమారుడైన యెహోయాషు హజాయేలు కుమారుడైన బెన్హదదు తన తండ్రి అయిన యెహోయాహాజు చేతిలో నుండి యుద్ధమందు పట్టుకొనిన పట్టణములను మరలా తీసుకొని యెహోయాషు అతనికి ముమ్మారు జయించి ఇశ్రాయేలు పట్టణములను మరలా వశపరుచుకొనెనని వాక్యము సెలవిస్తుంది. మనం ఎప్పుడు సజీవులమై బ్రతుకుదుమో అప్పుడు తిరిగి ఇజ్రాయేలీయులు సిరియనుల మీద విజయము సాధించినట్లుగా సాతానుడి మీద విజయాన్ని సాధించి, లోకం మీద విజయాన్ని సాధించి, పాపం మీద విజయాన్ని సాధించి దేవుని యొక్క కృపను పొందిన వారమై లోకంలో మనము నిలబడగలము. ఈ గొప్ప కార్యము ప్రతి వారిలో జరుగునుగాక. ఆమేన్. ఆమేన్.